చుట్టూ అందమైన కొండలు, పచ్చని గడ్డి, ఊరంతా పెంకిటిల్లు. కరెంట్ అయితే అసలే ఉండదు. సెల్ ఫోన్లు ఏమీ ఉండవు. ఆధునికంగా తయారు చేసిన ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏమీ ఉండవు అనమాట. టీవీలు అయితే అస్సలే ఉండవు. ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉందన్నమాట ఈ గ్రామం. అచ్చంగా గ్రామీణ జీవితం అన్నమాట ఈ గ్రామ ప్రజలది. రెండు వందల ఏళ్ల క్రితం నాటి సింపుల్ లైఫ్ని, అంటే అప్పటి ప్రజలు ఆచరించే వ్యవహారాలు, వాళ్ళ పద్ధతుల్ని అనుసరిస్తున్నారనమాట. ఇప్పటికీ మన తాతల ముత్తాతల కాలం నాటి మా పద్ధతులను అయితే పాటిస్తారు ఈ గ్రామ ప్రజలు. మొత్తం అంతా కూడా ప్రకృతి మీదే ఆధారపడి ఉంటుందన్నమాట ఈ గ్రామ ప్రజల జీవనం అంతా కూడా. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక గ్రామం ఎలా ఉండేదో అచ్చంగా అలాంటి గ్రామీణ జీవితం గడుపుతున్నారు ఈ గ్రామ ప్రజలైతే. మూడు పూటల వేద మంత్రాలను పఠిస్తూ, భగవద్గీతను జపిస్తూ, బోధిస్తూ, పిల్లలకి చెప్తూ, ఇంకా కృష్ణుడి పాటలు పాడుతూ, మళ్ళీ కృష్ణుడి గానాలు చేస్తూ, ఆ కృష్ణుడి మీదే ఎంతో ప్రేమతో ఉండడం అన్నమాట ఈ గ్రామ ప్రజల యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఈ గ్రామాన్ని రెండు వేల పద్దెనిమిది జూలైలో ఇస్కాన్ సంస్థ అయినటువంటి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు అయిన వారి శిష్యులు ఏర్పాటు చేశారనమాట. కానీ ఇప్పటి ఇప్పటి మన జీవితాలకి, ఇప్పటి సాంకేతికతకు, ఇప్పటి మన మనం యాంత్రికంగా మన గజిబిజి లైఫ్లో పరుగులు తీస్తూ ఉంటున్నాం. పొద్దున్న లెగిసి సాయంత్రం వరకు మన లైఫ్లో అసలు మనం ఎలా ఉంటున్నాం అనేది మనకే తెలియకుండా జీవిస్తున్నాం కదా. అలాంటి లైఫ్కి ఎంతో అసలు ఎంత అంటే చెప్పలేనమాట. అంత ఆదర్శంగా ఉన్నారనమాట ఈ గ్రామ ప్రజలు. చిన్న పల్లెటూరు అయినా ఈ తరానికి ఎంతో ఆదర్శంగా నిలుస్తుందన్నమాట. అసలు ఈ గ్రామం ఏంటంటే కూర్మ గ్రామం. ఎక్కడుంది అంటే శ్రీకాకుళం గ్రామంలో ఉందన్నమాట ఈ శ్రీ I mean కూర్మ గ్రామము. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel G H vlogs. మొత్తానికి విలేజ్ గురించి నేనైతే అస్సలు నమ్మలేకపోయానండి. అంతకు ముందు కూడా ఓకే ఇలాంటి విలేజ్ ఒకటి ఉంది అనేటప్పుడు ఆ విలేజ్ కూడా మా ఊరికి దగ్గరలోనే ఉందని నాకు తెలియదు అనమాట. సో తెలిసిన తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకొని మేమైతే విలేజ్ని చూడటానికి వెళ్ళామన్నమాట. అసలు మన పిల్లలు సెల్ ఫోన్ లేకుండా ఒక ఐదు నిమిషాలు కాదు, ఒక ఐదు సెకండ్లు కూడా ఉండట్లేదు. ప్రతి ఒక్క పనైనా ఏదైనా సరే మన సెల్ ఫోన్ మీద ఆధారపడుతున్నాం దేని గురించి అయినా. ఇంకా మనకి మన పిల్లలు అరే చిన్న హెల్ప్ చేయండి రా, అది చేయండి రా, అది చేయండి అంటే వాళ్ళు ఎంతో చిరాకు పడుతూ కోపంగా అరవడం ఇట్లాంటివి చూస్తుంటాం. కానీ ఇక్కడ పిల్లలైతే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం అనమాట. అసలు ఇక్కడ మొత్తం అంతా కూడా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం, పక్కన వాళ్ళ మీద అసలు ఆధారపడకుండా ఉండడం. ఇంకా డబ్బు అంటే ఏంటో వాళ్ళకి తెలియదు అనమాట. అంటే డబ్బులు అసలు వినియోగం అనేది ఉండనే ఉండదన్నమాట ఈ విలేజ్లో. ఇంకా వాళ్ళ వంట వాళ్ళే వండుకోవడం, వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కోవడం. అసలు నిజం చెప్తున్నా అండి, ఇలాంటి పనులు అసలు మనము ఉండగలమా చెప్పండి? ఒక మాట చెప్పండి. మనము అసలు మనము వాషింగ్ మిషన్లో బట్టలు లేకుండా ఉండలేము, డిష్ వాషర్లో గిన్నె లేకుండా ఉండలేము, మనం ఇల్లు తోడడానికి మాపు వాడతాము. అలాంటిది ఇలాంటి ఈ విలేజ్కి వెళ్ళినప్పుడు నాకైతే అసలు ఆ రోజంతా కూడా మైండ్ బ్లాక్లో ఉన్నానన్నమాట. అంతలా అంతలా ఇంప్రెస్ అయిపోయాను నేనైతే ఈ విలేజ్ని చూసి. అసలు ఎలా ఉండగలుగుతున్నారండి ఆ గ్రామ ప్రజలు? పెద్ద పెద్ద జాబ్స్ అంట. వాళ్ళతో మాట్లాడినప్పుడు మేమైతే మా మేమైతే పెద్ద పెద్ద జాబ్స్లో ఉన్నామండి, మేమంతా తిరిగి తిరిగి అంటే మా జీవితంలో అలసిపోయి ఇక్కడికైతే వచ్చేసాము. ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ, ప్రకృతి మీద ఆధారపడుతూ, దేవుడి మీద నమ్మకం ఉంచుతూ, కృష్ణుడి మీదే ప్రేమతో ఉంటూ ఉంటున్నామండి. మా జీవితంలో ఇంకేం వద్దు, ఇంకా మాకు ఇదే చాలు అనేసి వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ మాటలు వింటుంటే నిజంగా మాకైతే గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. అంత బాగున్నాయన్నమాట వాళ్ళ మాటలు. నిజంగా అండి, మీరు కనుక ఆ శ్రీకాకుళం జిల్లాలో లేకపోతే ఇంకా ఈ కూర్మ గ్రామానికి దగ్గరలో ఉంటే కనుక ఈ విలేజ్ని ఈ విలేజ్ దగ్గరికి వెళ్ళడం అయితే మర్చిపోవద్దండి. మనం ఫ్యాన్ లేకపోతే ఐదు నిమిషాలు ఉండలేం, ఏసీ లేకపోతే ఉండలేం. అలాంటిది వాళ్ళకి ఫ్యాన్లు లేవండి, ఏసీలు లేవండి, అస్సలు అసలు ఏమీ లేవండి బాబు. సింపుల్ లైఫ్ అనమాట. ఎంత సింపుల్ అంటే సాధారణ సాధారణ అనమాట, సాధారణమైన ఒక జీవితాన్ని గడుపుతున్నారనమాట వాళ్ళు.
అంతా పండించుకొని తింటారండి? వర్క్ అంటే వర్క్ అంటున్నారేంటి? అంటే అందులో జాయిన్ అవ్వడానికి అంటున్నారా? లేక
ఆహా! వాళ్ళే మనకి అంటే మనం ఇక్కడ సేవ చేయడానికి వచ్చి ఉండిపోతాము.
సేవ్ చేయడానికి. ఆ! అవును.
వచ్చిన వాళ్ళకి
హ్మ్.
ఆహా!
ఫ్యామిలీస్‌కి ఇల్లు ఇవ్వడము, వాళ్ళ
ఇస్తారు.
హుహు.
ప్రసాదం పెట్టడం చేస్తారన్నమాట.
ఆహాహా! ఆహా! మనం ఏం చేయాలి?
మనం సేవ చేయాలి కంటిన్యూ.
సేవ చేయాలి.
హ్మ్.
మనం
మనం బయట జాబ్ చేసినట్టుగా ఇక్కడ సేవ చేయాలి.
ఓకే.
హ్మ్.
ఆహా! మీరెక్కడి నుంచి వచ్చారండి?
మేము హైదరాబాద్ దగ్గర.
మీరు హైదరాబాదే. మేము కూడా హైదరాబాదే.
హ్మ్.
హ్మ్.
ఎక్కడుంటారు?
మేము కొండాపురం.
అంటే అందరూ ఇక్కడికొచ్చి ఉండలేరు కాబట్టి, ఎక్కడున్నా కూడా మనం భక్తి చేసుకోవడం అనేది ముఖ్యమైన విషయము.
హ్మ్.
హ్మ్.
మనం ఈ శరీరం కాదు, ఏ క్షణమైనా ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాం కాబట్టి మనం ఆత్మ, ఆత్మ యొక్క ధర్మం మరి భగవంతుడికి సేవ చేయడం. సో భగవంతుడికి ఎక్కువ సేవ చేస్తూ మనం ఉన్న స్థితిలో నుంచి కూడా ఇప్పుడు కలియుగంలో ఈ హరే కృష్ణ మహామంత్ర చేసుకుంటూ మనం వైకుంఠం చేరుకునే అవకాశం ఉంది.
హ్మ్.
ఈ యొక్క కలియుగ ధర్మం హరే నామం చెప్పడము. ఆ విధంగా మనం అంటే స్త్రీలైనా, పురుషులైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా బ్రాహ్మణులే అవ్వాల్సిన అవసరం లేదు.
ఆ!
సో ఎవరైనా ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని చేస్తూ ఉండొచ్చు. సో అక్కడ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇస్కాన్ సంస్థలు ఉన్నాయి. సో కాబట్టి మీరు దాని గురించి ఇంకా పూర్తిగా అంటే ఇప్పుడు చాలా తక్కువ టైం ఉన్నట్లుంది మీకు.
హ్మ్. తెలుసుకోవచ్చు. హ్మ్.
ఇంకా మీరు అక్కడ ఇస్కాన్ టెంపుల్ సండే సండే ప్రోగ్రామ్కి వెళ్తే మీకు మెల్లమెల్లగా అన్ని వివరాలు తెలుస్తాయి. ఆ గ్రామాలను వదిలిపెడుతూ నగరాల్లోనే ఆనందం ఉంది అనేది కాకుండా ఇప్పుడు ఆ విధంగా పరిగెడుతుంది కాబట్టి ఇది ఒక మోడల్ లాగా చూపించడం కోసం ప్రభుపాద గారు ఈ యొక్క సేవను కూడా ఇచ్చారనమాట. అందుకని ఈ విధంగా కొంతమంది భక్తులు మా గురు మహారాజ్ గారు, ప్రభుపాదుల గారి వారి శిష్యులు భక్తి వికాస్ స్వామి మహారా- మహారాజ్ గారు ఈ విధంగా ఈ సేవ చేయడానికి ఉమ్, చెప్తున్నారనమాట.
హ్మ్. ఓహ్!
ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత మానవ జన్మ అనేది దొరుకుతుంది.
హ్మ్.
మానవ జన్మ అనేది భగవత్ చింతన కోసం మనకు జన్మ ఇవ్వబడింది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆహార, నిద్ర, భయం అవుతుంది నాలుగు పనులకే దీన్ని ఉపయోగిస్తాం శరీరాన్ని.
హ్మ్. ఉపయోగిస్తున్నాం. హ్మ్.
మనం ఆల్రెడీ ఎనభై నాలుగు లక్షల జన్మల్లో మనం ఆ ఆహార, నిద్ర, భయం అవుతున్నాం నాలుగు పనులకే దానికి పరిమితం చేసాం ఆ శరీరాన్ని.
హ్మ్.
కానీ మానవ జన్మ అనేది ఆ విధంగా ఉపయోగించకుండా భగవత్ చింతన కోసం అనేది భగవంతుడి శరీరాన్ని ఇచ్చాడు.
ఇచ్చారు. హ్మ్.
కానీ మనం ఈ మాయా ఈ జగత్తులో మనం పూర్తిగా ఉరుకుల పరుగుల జీవనం, పోటీ ప్రపంచంలో మనం కూడా వాళ్ళతో సమానంగా మనం పరిగెత్తాలని మనం ఏం చేస్తున్నాం అంటే మనం ఈ మాయలోనే మునిగిపోయాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. పరిగెత్తుతుంది. మునిగిపోయాం.
మనం తెలుసుకోలేకపోతున్నాం ఈ కృష్ణుడు ఎవరు, కృష్ణునికి మనకు మధ్యలో సంబంధం ఏంటిది, నేను శరీరమా ఆత్మనా, ఈ శరీరం తర్వాత మళ్ళీ నాకు ఏం శరీరం దొరుకుతుంది, మన నా కర్మానుసారమే మనకు జన్మలు దొరుకుతున్నాయి.
హ్మ్. హ్మ్. సంబంధం ఏంటి? హ్మ్. హ్మ్.
కాబట్టి మన కర్మ బంధనం అనేది పడకుండా మనం కృష్ణ సేవలో మనం నియుక్తం కావాలంటే మనం దీనికి ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయత్నమే ఈ గ్రంథాలు. ఈ గ్రంథాలు మనకు మార్గదర్శనం అన్నట్టు.
హ్మ్.
ఇవి చదివితే మన పూర్తిగా లైఫ్ స్టైల్ మారుతుంది.
మరి
అందుకే ఒక్క శ్లోకంలోనే భగవంతుడు చెప్తాడు ఇక్కడ నా జన్మకర్మ అంటే ఏంటిది ఇదని అంటాడు.
హ్మ్.
భాగవతం అది నిత్యం ఒక ఒక శ్లోకం రెండు శ్లోకాలు చదివిరనుకో మీ స్మరణ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి మీరు మీరు అదేనా అనుకుంటారు.
అవునండి.
ఇప్పుడు మీకు ఇరవై నాలుగు గంటలు మీకు ఆ కౌంట్ కౌంటింగే ఉంటుంటుంది.
హ్మ్.
ప్లాటు, బిల్డింగు,
<chuckles> హ్మ్.
పార్టీ వచ్చింది, పార్టీతోని డీల్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, మీకు అదే ఆలాపన ఉంటుంటుంది.
హ్మ్. అవును.
కానీ ఒకవేళ ఇప్పుడు మనం వంద సంవత్సరాల ఆయువు అనుకోండి, తొంభై సంవత్సరాలు మన ఆయువు అయిపోతున్నది, మన మన ఆలోచన ఏమి ఉంటుంది చెప్పండి?
హ్మ్. హ్మ్.
మనం కాదు, మనం ఏదైతే దేనిపైన అయితే మైండ్ పూర్తిగా మనం ఉపయోగించామో పూర్తిగా జీవితంలో, మన మైండ్ ఆ విధంగానే ఉంటుంది.
ఇంకేముంటది? అన్నీ అయిపోతాయి. హ్మ్. హ్మ్. ఉంటది.
మనం భగవత్ చింతనపై మళ్ళదు, ఉండదు.
ఉండదు. హ్మ్.
అందుకే దీన్ని అభ్యాసం అంటారు.
హ్మ్.
ప్రహ్లాద్ మహారాజ్ ఏం చెప్తున్నా అంటే చిన్న వయసు ప్రాయం, ఇప్పుడు నీ బుక్స్ పట్టుకున్నావు కదా, ఇదే పుస్తకం ప్రహ్లాద్ మహారాజు దివ్య బోధనలు, ఇది ఇందులో వస్తుంది,
హ్మ్. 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 హుహుహు.
ఇందులో వస్తుంది,
హ్మ్. ఇ ఇందులో వస్తుంది ఇందులో ఇందులో.
ఇందులో వస్తుంది ప్రహ్లాద్ మహారాజ్ దివ్య బోధనలు. ఇలా నర్సింగ్ అవతారంలో ఆయన ఏం చెప్తున్నా అంటే ఐదు సంవత్సరాల ప్రాయం నుంచే భగవత్ చింతన అనేది మనం చేయాలని చెప్తున్నాం.
హ్మ్. హుహు.
అది మన శాస్త్రంలో చెప్పబడిన విధానము ముస్లింలో వాళ్ళు వాళ్ళు ఫాలో అవుతున్నారు.
హ్మ్. ఫాలో అవుతున్నారు.
వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు దాన్ని పంపిస్తారు వాళ్ళు కదా.
అవును. ఆ! ఆహ్, మెసేజ్‌లు పంపిస్తారు. అవును.
కానీ వాళ్ళది కరెక్ట్ కాదు డైరెక్షన్, అది వాళ్ళది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కానీ స్వర్గానికే వాళ్ళ ఆలోచన అంతే, స్వర్గం వరకే వాళ్ళది.
హుహుహు.
కానీ స్వర్గం అనేది మళ్ళీ జన్మ మళ్ళీ ఉంటుంది.
హుహుహు. ఓహోహోహో!
కానీ ముక్తి అనేది ముకుందుడు, మనం వైకుంఠానికి చేరేటందుకు మన ఈ ప్లానింగ్ అన్నట్టు.
హుహుహు. ఓకే.
కాబట్టి ఇది మనకు డైరెక్షన్ కరెక్ట్గా ఇస్తాం. అందుకే మీరు భాగవతం ప్లాన్ చేయండి, భాగవతం తీసుకెళ్ళండి.
హ్మ్.
వారు వీళ్ళకి కూడా మీరు చాలా మంచిగా చిన్న పుస్తకాలు ఇవ్వండి.
హ్మ్. అదే ఇస్తున్నా అందుకోసం అలా.
ఆ ఏడు రోజులలో ఆ భాగవత కథ విని భగవంతుడు చేరుతారు.
హుహుహు.
అంటే నీకు ఏడు రోజుల ముందు మరణం అని తెలిసినది, కానీ మనం ఏడు సెకండ్ల ముందు మనం తెలియదు.
తెలుసు. అవును.
కాబట్టి మనం ఇది చదవాలని మనం చెప్తాం. ఈ మెసేజ్ అన్నట్టు ఈ ఫోటోతో మనం తెలుసుకోవాలి, ఇది మనకి భాగవతం రోజు చదవాలని.
హ్మ్. హ్మ్.
వారిలో చాలా మెసేజ్ ఉంది చూడండి ఇక్కడ అన్నీ మీకు ఇంట్రెస్ట్.
సో ఇప్పుడైతే మనం స్కూల్స్ దగ్గరికి వెళ్తున్నాం. స్కూల్స్ అంటే ఏమో కదండి, వాళ్ళు రోజు కూడా మూడు పూటలు భగవంతుని మీద ధ్యాస పెడుతూ భగవద్గీత చదవడం ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం, వాళ్ళ బట్టలు వాళ్ళే నేర్చుకుంటారనమాట. ఇంకా వాళ్ళ ఇల్లు వాళ్ళే కట్టుకుంటారంట. ఇసుక, సున్నం, బెల్లం, మెంతులు, మిరు మినుములు, కరక్కాయ ఇంకా ఇవన్నీ కూడా మిశ్రమంగా చేసి, అంటే ఒక మిక్సింగ్ లాగా చేసి గానుగులో ఆడించి గుగ్గిలంలో మరిగించిన మిశ్రమంతో ఇల్లు కట్టుకుంటారంట. ఇంకా కుంకుడుకాయ రసంతో బట్టలు ఉతుక్కుంటారు. ఇంకా డబ్బు వినియోగం అనేది అసలు తెలియదు అనమాట వీళ్ళకైతే. మొత్తం మీరంతా కలిసి ఉమ్మడిగా ఆహారాన్ని తయారు చేసుకుంటారు అనమాట. అంటే ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, అవి కొంచెం సపరేట్గా ఉంటాయి. కానీ నార్మల్గా కొన్ని ఫెస్టివల్స్ అలాంటప్పుడు మాత్రం వాళ్ళంతా కలిసి ఆహారం తయారు చేసుకుంటారు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదైతే పక్కన మనం బట్టలు నేస్తాం కదా అదనమాట ఈ పక్కన ఉన్న మిషన్ అయితే. వాళ్ళ జీవితం అంటే అంతకు ముందు ఉన్నటువంటి పరుగుల జీవితానికి విసుగు పుట్టి అనమాట. జీవితం మీద విసుగు పుట్టి వాళ్ళైతే ఈ గ్రామంకి వచ్చి కొన్ని రోజులు ఉండడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ వచ్చి ఉండడం అలా చేస్తున్నారనమాట. ఇంకా చివరి వరకు ఉండిపోవడం కూడా కొంతమంది చేస్తున్నారు. అయితే ఈ గ్రామంలో ఒక పన్నెండు కుటుంబాలు, నార్మల్గా ఒక ఆరు మంది విద్యార్థులు, మొత్తానికి ఒక ఎనభై మంది వరకు ఉంటారనమాట. మొత్తం అంటే గ్రామం చిన్న విలేజే, చాలా తక్కువ మందే. కానీ ఇప్పటి జనాలకి ఇన్స్పిరేషన్గా ఉండాలి అనేసి వాళ్ళు పడే తాపత్రయం ముందు చూసారా, అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు నిజంగా మన పిల్లలకి మనం రేపటి తరానికి ఏం నేర్పిస్తున్నాం చెప్పండి? ఒరే బాగా చదువుకోరా, మంచి ఉద్యోగం చేయరా, డబ్బులు సంపాదించరా, కారు కొనరా, విలాసంగా ఉండరా, మంచి లైఫ్, హ్యాపీ లైఫ్ మనం గడపరా అని చెప్తాం కదా. అది కాదండి లైఫ్ అంటే, ఇది నిజమైన లైఫ్ అన్నమాట.
చిన్న పల్లెటూరైనా.
ప్రతి మనందరికీ కూడా ఎంతో ఆదర్శంగా నిలుస్తుందన్నమాట. ఈ వయసులో ప్రతి ఒక్కరు కూడా ఎట్లా ఆలోచిస్తారంటే విలాసంగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి అనేసి అనుకుంటారు కదా. కానీ అక్కడ ఉండే జనం ఏమని చెప్తున్నారంటే వస్తువుతో మనకు ఆనందం దొరకదు, వస్తువు ఉంటే దాని వల్ల కొంత సమయం మాత్రమే ఆనందం వస్తుంది, సుఖం వస్తుంది. కానీ దాని తర్వాత ఆ వస్తువు వల్ల ఫ్రస్ట్రేషన్ ఇంకా బాధ కూడా వస్తాయి అని చెప్తున్నారు అనమాట. అక్కడ ఉండే జ అంటే యంగ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు అసలు ఏంటి ఈ విలేజ్ అసలు ఏంటి ఏం సంగతి అంటే ఇట్లా ఇవన్నీ కూడా చెప్తున్నారనమాట. ప్రకృతితో జీవిస్తే ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా, మనసుకి శరీరానికి కూడా సుఖంగా ఉంటుంది. మన బాడీకి మనం ఏమైతే అలవాటు చేస్తామో అదే వస్తుందని చెప్పి అయితే చెప్తున్నారనమాట ఈ గ్రామ ప్రజలైతే.
మీరు ఎప్పుడైనా సండే ఎప్పుడైనా వీలైతే రండి. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు.
ఆ! సరే.
ప్లీజ్ రండి.
సరే.
వెళ్ళేటప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి వెళ్ళండి.
సరే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.